కోనరావుపేట మండలం ధర్మారంలో జరిగిన నాటుబాంబు ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. ధర్మారంలో మల్లేశం అనే రైతుకు చెందిన గేదె గతంలో నాటుబాంబు పేలి గాయపడిన విషయం అందరికీ విదితమే. ఈ విషయమై చందుర్తి సిఐ వెంకటేశ్వరరావు ధర్మారం గ్రామానికి వెళ్లి సంఘటనపై విచారణ జరిపారు. ధర్మారం గ్రామానికి చెందిన ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా పలువురికి నాటుబాంబులు విక్రయించినట్లు పోలీసులకు తెలిపాడు. అతడు చెప్పిన వివరాల ప్రకారం రాజన్న గొల్లపల్లి బోనాలకు చెందిన వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. బోనాలకు చెందిన వ్యక్తి దగ్గర నాటుబాంబులు లభ్యమైనట్టు సమాచారం.
శ్రీగారు సతీష్ అక్కడ.
ధర్మారం గ్రామంలో ఒక బర్రె మేత మేస్తూ మన గడ్డిలో ఉన్నటువంటి ఒక నాటు బాంబుని కొరికితే దాని యొక్క మూతి భాగము పగిలి తదుపరి ఆ బర్రె చనిపోతుంది. ఆ నేపథ్యంలో ఆ బర్రె యొక్క యజమాని ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినాం కోనరావుపేట పిఎస్లో. తదుపరి మేము దర్యాప్తు ప్రారంభించినాము. వాటి విషయంలో దాని మీద ఎవరెవరు వేటగాళ్ళు, చుట్టుపక్కల ఎవరున్నారు, ఏ గ్రామంలో ఎవరెవరు వేట చేస్తున్నారు, వేటకెళ్తున్నారు, జంతువులను వధిస్తున్నారు, వన్యప్రాణులు వధిస్తున్నారు అని మేము సమాచారం సేకరించి మరి పగడ్బందీ సమాచారం మేరకు ఈరోజు ధర్మారం సంబంధించినటువంటి ఆల్రెడీ ఇదివరకే అరెస్ట్ అయ్యిండు పిట్టల రాజలింగు, అదేవిధంగా చిన్న బోనాలకు సంబంధించినటువంటి ఈ యొక్క పడిగ లక్ష్మయ్య, అదేవిధంగా తుమ్మల కనకరాజు, వీరందరినీ అదుపులో తీసుకున్నాము. తీసుకుంటే వీళ్ళ దగ్గర దాదాపు 27 నాటు బాంబులు దొరికినవి. మరి ఈరోజు ఆ ముగ్గురిని కూడా మేము అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాము. వారి యొక్క ఒప్పుదల మేరకు వీళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి అడవి పందులు కానీ, కొండగొర్రెలు కానీ ఈ యొక్క వాటి ఈ ఎరగా ఈ యొక్క వాళ్ళు తయారు చేసినటువంటి నాటు బాంబు వాటి మీద గొర్రె పేగులు చుట్టి, లేదంటే ఒక్కొక్కసారి పల్లిపిండి, బియ్యం పిండి దాని మీద పెట్టి ఎరగా వేస్తారు. అది ఏదైతే అడవి జంతువు వచ్చి దాన్ని కొరికి తర్వాత దానికి వచ్చినటువంటి విస్ఫోటనం వల్ల ఆ జంతువు చనిపోయిన తదుపరి వీళ్ళు ఆ జంతువు యొక్క కళేబరాలను మాంసమంతా తీసి అమ్ముకుంటున్నారు. అంటే స్వలాభం కోసం జంతు ప్రాణులు చంపుతున్నారు. అదేవిధంగా కొన్ని సందర్భంలో జంతువులు దొరకనప్పుడు వీళ్ళు లోకల్ జంతువులను చంపేసి దాన్ని అడవి జంతువులుగా చిత్రీకరిస్తున్నారు. అట్లా కూడా ప్రజలను మోసం చేస్తున్నారు. సో ప్రజలు వీళ్ళ ఇటువంటి వాళ్ళని నమ్మద్దు. ఒకవేళ అడవి జంతువులు ఏమన్నా అటువంటి విక్రయం లేకుండా మీకు ఏమైనా సమాచారం చేస్తే మాకు చెప్పాలి, మేము వాటి యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా వీళ్ళను ఈరోజు ఆయన దగ్గర ఉన్నటువంటి కొంత ఫాస్ఫరస్ మెటీరియల్, గన్ పౌడర్ వాడేటువంటి మెటీరియల్ కూడా సీజ్ చేసినాము. ఈ 27 బాంబులను తీసుకుని మేము ఈ యొక్క చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
అదేవిధంగా ఈ బర్రెని చంపినటువంటి ఇంకొక నిందితుడు ఉన్నాడు. ఆయన పెట్టిన నాటు బాంబు వల్ల ఆ బర్రె చనిపోయింది. వాళ్ళు సిరిసిల్ల పోలీసు వారు వాళ్ళని అరెస్ట్ చేసినారు. అది వేరే కేసు. ఈ కేసుల వరకు ఇది ఉన్నది. ఇంకెవరెవరైనా ఉంటే మాత్రం ఎవరిని కూడా వదిలిపెట్టలేదు. ఖచ్చితంగా నిష్పక్షపాతంగా మేము దర్యాప్తు చేస్తున్నాం. ఇంకా మిగతా వాళ్ళని కూడా కొంత విచారిస్తున్నాం.